కేంద్ర ప్రభుత్వం గ్రామీణ బ్యాంకుల విలీన ప్రక్రియను షురూ చేసింది. ఇందులో భాగంగానే ఒక రాష్ట్రంలో ఒకే గ్రామీణ బ్యాంక్ ఉండాలని ఆదేశాలు జారీ చేసింది. గ్రామీణ బ్యాంకుల్నే రీజనల్ రూరల్ బ్యాంక్స్ అని కూడా అంటారు. ఒకే రాష్ట్రం ఒకే గ్రామీణ బ్యాంక్ నినాదంతో దీనిని తీసుకొచ్చింది. ఈ ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల నిర్వహణలో సమర్థత పెంచుతూ ఖర్చుల్ని తగ్గించేందుకే కేంద్ర ప్రభుత్వం బ్యాంకుల విలీన ప్రక్రియను మరింత వేగవంతం చేస్తోంది. ఇదివరకే మూడు దశలుగా ఈ విలీన ప్రక్రియ జరగ్గా ఇప్పుడు నాలుగో విడత మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీ నుంచే ఈ కొత్త వ్యవస్థ అమల్లోకి రానుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మొత్తం ఐదు గ్రామీణ బ్యాంకులున్నాయి. ఇప్పుడు ఇవి కూడా విలీనం కానున్నాయి. పెద్ద బ్యాంకులో విలీనం అవుతాయని చెప్పొచ్చు. తాజాగా ఈ విలీనానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ కీలక ప్రకటన చేసింది. బ్యాంక్ అధికారిక వెబ్సైట్ సహా ట్విట్టర్ హ్యాండిల్లోనూ ఇంపార్టెంట్ పబ్లిక్ నోటీస్, ముఖ్య గమనిక అంటూ ప్రకటన విడుదల చేసింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ రెండు తెలుగు రాష్ట్రాల్లో సేవలు అందిస్తుండగా ఇక కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితం కానుంది. తెలంగాణలోని ఏపీజీవీబీ శాఖలు అన్నీ అక్కడి గ్రామీణ బ్యాంక్ అయిన తెలంగాణ గ్రామీణ బ్యాంకులో విలీనమై కార్యకలాపాల్ని కొనసాగించనున్నాయి. ఇక ఏపీజీవీబీ సేవలు ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కొనసాగుతాయని స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఇదే పేరుతో కార్యకలాపాలు కొనసాగించనున్నట్టు తెలిపింది. జనవరి ఒకటి నుంచి ఇది అమల్లోకి వస్తుందని స్పష్టం చేసింది. విలీన ప్రక్రియలో భాగంగా తెలంగాణలోని మొత్తం నాలుగు వందల తొంభై మూడు ఏపీజీవీబీ బ్రాంచ్లు తెలంగాణ గ్రామీణ బ్యాంకులో కలిసిపోనున్నాయి. ఏపీలోని రెండు వందల డెబ్బై ఎనిమిది బ్రాంచ్లు అదే పేరుతో ఆంధ్రప్రదేశ్లో కొనసాగనున్నాయి. ఈ క్రమంలోనే తెలంగాణ సహా ఏపీలోని తమ కస్టమర్లకు నోటీసు విడుదల చేసింది. బ్యాంకుల విలీనం నేపథ్యంలో ఏర్పడే సాంకేతిక సమస్యల కారణంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు, అంటే నాలుగు రోజుల పాటు అన్ని బ్రాంచుల్లో బ్యాంకింగ్ సేవలు సహా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అందుబాటులో ఉండకపోవచ్చని తెలిపింది. ఇందులో యూపీఐ, ఏటీఎం సర్వీసులు కూడా ఉన్నాయి. ఈ అసౌకర్యానికి చింతిస్తున్నామని, కస్టమర్లు సహకరించి డిసెంబర్ ఇరవై ఏడు లోపు బ్యాంక్ అత్యవసర పనుల్ని పూర్తి చేసుకోవాలని బ్యాంకు కోరుతోంది.